అందరూ ప్రార్థన చేయండి నాయన, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. నిరీక్షణ ఉంది మనకి. చెత్త రకాలు ఏదో చెత్త మాటలని చెబుతుంటారు, పిచ్చి మాటలు, పనికి మాలిన మాటలు లక్ష్య పెట్టద్దు. నువ్వు దేవుని వైపు చూస్తున్నావు, మనుషులకి వెళ్ళి కాదు నువ్వు చూస్తుంది, దేవునికి వెళ్ళి చూస్తున్నావు. ఎదురు చూడు, కార్యం జరిగేంతవరకు ఎదురు చూడు. దేవుని బలమైన కార్యాన్ని చూస్తావు, గొప్ప విడుదల. నాయనా, నీకేమన్నా కనిపించిందా సముద్రం మీద? ఏమీ కనబడలేదు ఏలినవాడా. అవునా? సరే, ఈసారి వెళ్ళి చూడు, నేను ప్రార్థిస్తాను. నాయనా, ఏమన్నా కనిపించిందా? లేదు ఏలినవాడా. అవునా? సరే, ఈసారి వెళ్ళు. ఏడో మారు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏలినవాడా, అరచెయ్యంత మేఘం, అరచెయ్యంత మేఘం, అరచెయ్యంత మేఘం సముద్రం మీద నుండి ఆకాశానికి ఎక్కి వెళ్ళటం చూస్తున్నాను.
చూస్తున్నాను.
శభాష్, కదిలాడు రా మన దేవుడు. ఓ కదిలాడు, కార్యం ప్రారంభమైంది. ఓ దేవుని కార్యం ప్రారంభమైంది.
ప్రారంభమైంది.
అరచేయంత కాదు, విస్తారమైన కార్యం జరగబోతుంది. కనిపించింది అరచేయంత మేఘమే, కానీ కార్యం మాత్రం ఓ బలమైన కార్యం.
బలమైన కార్యం.
దేవుని స్పందన అరచేయంతే, కానీ దాని వెనక బలమైన కార్యాలు, బలమైన కార్యాలు, నువ్వు ఊహించని కార్యాలు, నువ్వు ఊహించని అద్భుతాలు, నువ్వు ఊహించని మహత్కార్యాలు.
ఊహించని మహత్కార్యాలు యేసునామములో, యేసునామములో,
యేసునామములో, యేసునామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏలియాని సిగ్గుపరచని దేవుడు నిన్ను నన్ను సిగ్గుపరచడు. బలహీనుడైన పేతుర్ని బలవంతుని చేసిన దేవుడు నిన్ను నన్ను బలవంతునిగా తప్పకుండా నిలుపుతాడు. మన లోపములు, మన పాపములు, మన పొరపాట్లు, మన అపరాధములు అన్నీ ఆయనకు తెలిసే ఉన్నాయి. ఆయన పాదాలను వదలొద్దు, ఆయన పాదాలను వదలొద్దు. సిగ్గుపడి అపరాధమును బట్టి ఆయనకు దూరం కావద్దు. చీ, నేను తగను, పనికిరాను, అనర్హుడిని, అనర్హురాలని నిన్ను నువ్వు నిందించుకుంటూ, నీ పొరపాటును పదే పదే గుర్తు చేసుకుంటూ, నీ అపరాధములు పదే పదే గుర్తు చేసుకుంటూ, నిన్ను నువ్వు నిందించుకుంటూ, దూషించుకుంటూ దేవునికి దూరం కావద్దు.
దేవునికి దూరం కావద్దు.
మనం చంచలులమని ఆయనకు తెలుసు, మనం అస్థిరులమని ఆయనకు తెలుసు, నిలకడలేని వారమని తెలుసు, బలహీనులమని తెలుసు. అందుకే కదా నా సన్నిధికి రమ్మని పిలుస్తున్నాడు. బలపరచడానికే కదా, బాగు చేయడానికే కదా, నిలబెట్టడానికే కదా, కృప చూపడానికే కదా. ప్రభువా, ఈరోజు నీ బిడ్డలందరినీ నువ్వు దర్శించావు, మాట్లాడావు, వందనాలు, వందనాలు, వందనాలు. నాతో మాట్లాడావు తండ్రి, కృతజ్ఞతలు. నాతో మాట్లాడావు, నీకు స్తోత్రాలు. నా బిడ్డలతో మాట్లాడావు, నీకు వందనాలు. ప్రభువా, బిడ్డలందరినీ బలపరచండి, స్వస్థపరచండి, హృదయ స్వస్థత దయచేయండి, మానసిక స్వస్థత దయచేయండి.
మానసిక స్వస్థత దయచేయండి.
ఆశా నిగ్రహాన్ని దయచేయండి.
ఆశా నిగ్రహాన్ని దయచేయండి.
అస్థిరతను, చంచలత్వాన్ని దూరం చేయండి.
చంచలత్వాన్ని దూరం చేయండి.
ఇంద్రియ నిగ్రహాన్ని దయచేయండి.
ఇంద్రియ నిగ్రహాన్ని, మనోబలాన్ని దయచేయండి.
మనోబలాన్ని దయచేయండి. ప్రార్థనా జీవితాన్ని బలోపేతం చేయండి.
జీవితాన్ని బలోపేతం చేయండి.
నా తండ్రి నీకు వందనాలు, వందనాలు.
నా తండ్రి, ఏదైనా నువ్వు సాధించి పెట్టగలవు.
ఏదైనా నువ్వు సాధించి పెట్టగల దేవుడా, నీ సన్నిధిని కాచుకొనుట అన్నిటికంటే ఉత్తమం నాయన.
అన్నిటికంటే ఉత్తమం.
నీ కార్యం కొరకు కనిపెట్టుకుని ఎదురు చూచుట అన్నిటికంటే ఉత్తమం అయింది నాయన.
అన్నిటికంటే ఉత్తమం.
నీకు స్తోత్రాలు. ఇక నీ సన్నిధి దేవా, నీకు అటు ఇటు మనుషులకి వెళ్ళి నేను చూడనాయా.
నీ సన్నిధి దేవా, మనుషులకి నేను చూడు, ఏం చేసిందో నువ్వే నీ సన్నిధిలో దీనంగా కనిపెట్టుకుంటా, కాచుకుంటా ప్రభు.
ఇక ఏం చేసిందో నువ్వే చేయాలి. నీ సన్నిధిలో దీనంగా కనిపెట్టుకుంటా ప్రభువా, కాచుకుంటా ప్రభువా, నీ సన్నిధిలో కాచుకుంటా ప్రభువా.
నీ సన్నిధిలో కాచుకుంటా ప్రభు.
నీకు వందనాలు. నీ బిడ్డలు ఇలా ప్రార్థన చేస్తుండగా బిడ్డల్ని బలపరచు, పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకంతోనూ నింపు.
బిడ్డలు ఇలా ప్రార్థన చేస్తున్నా, బిడ్డల్ని అభిషేకంతో
వారు కలిగి ఉన్న బంధకాలు యేసు నామములో తెగిపోవునుగాక.
తెగిపోవునుగాక.
వారు సాతాను చేత పడుతున్న గాయాలు యేసు నామములో కట్టబడునుగాక.
యేసు నామములో కట్టబడునుగాక.
వాడి నీలి నీడ బిడ్డల మీద నుండి తొలగిపోవునుగాక.
తొలగిపోవునుగాక.
వాడి చీకటి నీడ బిడ్డల మీద నుండి యేసు నామములో, మా మీద నుండి యేసు నామములో తొలగిపోవునుగాక.
తొలగిపోవునుగాక.
నీకు అనుగ్రహం బిడ్డలందరికీ దయచేయి. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఏ కొదవతో ఉన్నారో, ఏ విషయంలో భయభీతులతో అల్లాడిపోతున్నారో వాటి నుంచి విడుదల కలగాలి. వారు ఆశించినది వారికి లభించినట్లు కృప చూపునాయి. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు కదా నువ్వు.
దేవుడు కదా.
కనికరించి బిడ్డలందరికీ సహాయం ఇచ్చి, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, పసిబిడ్డలు, యవనులో బిడ్డలందరినీ సమస్తం నీ చేతికి అప్పగిస్తూ యేసునామములో ప్రార్థించి ఈ మనవులకు జవాబులు పొందామని నమ్ముచున్నాం తండ్రి, ఆమేన్.
పసిబిడ్డలు యవనులో
అందరం మనం విడివిడిగా కూర్చుందాం. ఇద్దరు ముగ్గురుగా మనం రౌండ్ వేద్దాం. మన సమస్యలు ఒకరితో ఒకరు చెప్పుకుందాం. ఈ ప్రాబ్లమ్స్ కోసం ప్రార్థన చేద్దామని అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఒక 2 నిమిషాలు దయచేసి ఎదురెదురు కూర్చోండి మోకాళ్ళ మీద. ఇద్దరుగా ముగ్గురుగా త్వరగా కూర్చోండి, లేట్ చేయవాకండి. దేన్ని బట్టి కృంగిపో నిమిత్తం లేదు. నిరీక్షణ కోల్పోవద్దు, ఎదురుచూపును కోల్పోవద్దు. మన దేవుడున్నాడు, సజీవుడు, బలవంతుడు. నీకు చేత కాకపోతే నీ పక్షాన ఆయన కార్యం చేస్తాడు. నీవు సాధించలేనిది నీలో ఉండి ఆయన చేయగలుగుతాడు.
చేయగలుగుతాడు.
నమ్మాలి, డౌట్ పెట్టుకోవద్దు.
నమ్మాలి, డౌట్ పెట్టుకోవద్దు.
నిన్ను నిలబెడతాడు, బలపరుస్తాడు, వాడుకుంటాడు,
నిలబెడతాడు, వాడుకుంటాడు.
వాడుకుంటాడు. నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయజాలిన శక్తి గల దేవుడు, దేవుడు, శక్తి గల దేవుడు.
వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా దేవుడు, దేవుడు, శక్తిగల దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరము ప్రార్థన చేద్దాం. ఒకరి సమస్య ఒకరు తెలుసుకోండి, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి.
సమస్యలు తెలుసుకోండి.
ఇది వాక్యానుసారం యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి.
కోసం వాక్యానుసారం పత్రిక 5వ
13వ వచనం నుంచి చదివితే ఈ సంగతులు రాయబడి ఉంటాయి. కాబట్టి ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేయండి అన్న వాక్యానుసారంగా మీ బంధకాల కోసం, వాటి నుంచి విడుదల కోసం ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేయండి అన్న వాక్యానుసారం మీ బంధకాల వాటి నుంచి విడుదల కోసం కుటుంబాలు కలిసి ప్రార్థన చేద్దాం.
కుటుంబాలు కలిసి ప్రార్థన చేద్దాం. సంఘంలో ఉన్న బిడ్డలందరం కలిసి ప్రార్థన చేద్దాం.
కలిసి ప్రార్థన చేద్దాం.
కొన్ని నిమిషాలు నేను మౌనం అయిపోతాను.
కొన్ని నిమిషాలు నేను మౌనం అయిపోతాను.
ఒకవేళ ఎవరు లేరు, నేను ఒంటరిగా ఉన్నానంటే ఓకే, నీతో దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ప్రార్థించు.
ఒంటరిగా ఓకే, నీతో దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ప్రార్థించు.
ఆయన సన్నిధిని కాచుకో, కనిపెట్టు,
ఆయన సన్నిధిని కాదు, కనిపెట్టు,
భయపడకు, సిగ్గుపడనక్కరలేదు.
భయపడకు, సిగ్గుపడనక్కరలేదు.
ప్రార్థన చేయి, కూర్చో,
ప్రార్థన చేయి, కూర్చో,
ప్రార్థన చేయాలి, కూర్చో,
ప్రార్థన చేయాలి.
వేడుకోవాలి దేవుణ్ణి, వేడుకుందాం.
వేడుకోవాలి, వేడుకుందాం.
ఏసయ్యా, ఏసయ్యా, కనికరించు, కనికరించు, కార్యం చేయి తండ్రి, స్తోత్రం అంటూ అందరం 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 కన్నీళ్లతో ఈరోజు స్పష్టంగా దేవుడు నీతో మాట్లాడాడు.
యేసయ్యా, యేసయ్యా, కన్నీళ్లతో స్పష్టంగా దేవుడు అన్ని సంగతులు ఎత్తి మాట్లాడాడు.
అన్ని సంగతులు ఎత్తి మాట్లాడాడు. విడుదల రహస్యాన్ని కూడా ఈరోజు విప్పున్నాడు దేవుడు, మనకి చెప్పున్నాడు.
విడుదల రహస్యాన్ని కూడా ఈరోజు దేవుడు మనకి చెప్తున్నాడు.
పట్టుబడదాం, తెల్లవారుజాముని లేదు, ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు తెల్లవారుజామున మొదలు పెడదాం, మొదలు పెడదాం, మొదలు పెడదాం.
పట్టుబడదాం, తెల్లవారుజామున ఎప్పుడు అవకాశం ఉంటే తెల్లవారుజామున మొదలు పెడదాం, మొదలు పెడదాం, మొదలు పెడదాం.
ఎప్పుడు సమయం దొరికితప్పుడు దేవుని సన్నిధిని, నాకు తెలియదు, నువ్వు కదిలిన దాకా నీ వైపే చూస్తుంటాను ప్రభువా, నువ్వు కార్యం చేసిన దాకా నీ కొరకే కనిపెట్టుకుంటాను,
ఎప్పుడు నీ వైపే చూస్తుంటాను ప్రభువా, చేసిన దాకా నీ కొరకే కనిపెట్టు,
నువ్వు నా పక్షమున కదిలిన దాకా నీ కొరకే నేను చూస్తా ప్రభువా, నాకు న్యాయము తీర్చిన దాకా నీ వైపే చూస్తా ప్రభువా.
మనం కదిలిన దాకా నీ కొరకే నేను చూస్తా ప్రభువా, నాకు న్యాయం తీర్చేదాకా నీ వైపే చూస్తా.
నాకు చేత కాదు, తెలివి లేదు, జ్ఞానం లేదు,
చేత తెలివి
నాకు ఎలా వెళ్ళాలో తెలియదు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలియదు ప్రభువా.
ఎలా వెళ్ళాలో తెలియదు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలియదు.
ఎదురు దెబ్బలు అల్లాడిపోతున్నా ప్రభువా, కృంగిపోతున్నా తండ్రి,
ఎదురు దెబ్బలు ఆడిపోతున్నా ప్రభువా, కృంగిపోతున్నా తండ్రి,
నువ్వు కనికరిస్తావని, దయ చూపుతావని, లేవనెత్తుతావని దీనంగా నీకు వెళ్ళి కనిపెట్టుకోవడం తప్ప నాకు ఇంకేం తెలుసు ప్రభువా.
నువ్వు కనికరిస్తావు, దయ చూపుతావని, లేవనెత్తుతావని కనిపెట్టుకోవడం తప్ప నాకు ఇంకేం పెట్టుకోవడం తప్ప.
నోరు తెరచి, నోరు తెరచి స్తుతించాలి, ప్రార్థన చేయాలి.
నోరు తెరిచి స్తుతించాలి, ప్రార్థన చేయాలి.
లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ఎలుగెత్తి ఏసయ్యా, ఏసయ్యా,
లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ఎలుగెత్తి యేసయ్యా, యేసయ్యా
ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ఏసయ్యను అడుగు.
ప్రార్థన యేసయ్యని అడుగు.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవానికి స్తోత్రమయ్యా. అదుగో నీ సన్నిధిలో నీ బిడ్డల ప్రార్థన, నీ పిల్లల విజ్ఞాపన ఉపవాసముతో ఎదుగో ఏకీభవించి గుంపులు గుంపులుగా వారు చేస్తున్న ప్రార్థన గైకొను తండ్రి.
అదిగో నీ బిడ్డల ప్రార్థన, ఉపవాసం,
వారి విజ్ఞాపనకు చెవియొగ్గు తండ్రి, నీకు స్తోత్రము ప్రభువా, స్తోత్రము ప్రభువా, స్తోత్రము ప్రభువా. ఐక్యత కలిగి వారు చేస్తున్న ప్రార్థన విను తండ్రి.
ప్రార్థన,
వారు శరీర సమస్యలు చెప్పారో, ఆత్మ సమస్యలు చెప్పారో, మానసిక సమస్యలు చెప్పారో, ఏది నీ ముందుంచారో, ఏది కోరారో, ఏది ఆశించారో,
ఆత్మ సమస్యలు చెప్పారు, మానసిక సమస్యలు ఏది కోరారో, ఏది ఆశించారు,
తృప్తిపరిచే దేవుడవు నీవు. నీ సన్నిధిని ఇంత ఎండలో లక్ష్య పెట్టకుండా, ఈ వేడిమి గాలి లక్ష్య పెట్టకుండా నా ప్రభా ప్రాణమును ఆయాసపరుచుకుంటూ సొమ్మసిల్లిన అనుభవంలో సైతం నీ పాదాల దగ్గర కాచుకున్నారే. నీ పిల్లల్ని దాటిపోతావా ప్రభు? ఒకసారి జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డలందు నా యందు మా యందు కనికరం చూపి నీ బిడ్డల్ని ఒక్కసారి తాకయ్యా. నీ చల్లని చేత్తో ఒక్కసారి వారిని స్పర్శించు దేవా. వారికి స్వస్థత చేకూర్చు, ఆరోగ్యమును చేకూర్చు నాయన. దానికి స్వస్థతను ఆరోగ్యమును మరలా కలుగజేతునని నాడు నా ప్రభా నీ ప్రజల గురించి మాట్లాడావు కదా.
మరలా కలుగజేస్తున్నాను నాడు నా ప్రభా ప్రజల గురించి మాట్లాడావు.
ఈరోజు నీ బిడ్డలకు నా తండ్రి మరలా స్వస్థతను ఆరోగ్యమును కలుగజేయి ప్రభువా. నాయన సంపూర్ణతలోకి నడిపించు తండ్రి.
ఆయన సంపూర్ణతలోకి నడిపించు తండ్రి.
వారు ఏ విధమైన సమస్య చేత బాధింపబడుతున్నారో ఆ విషయంలో వారికి విడుదల, మాకు విడుదల కలగాలి ప్రభువా.
ఏ విధమైన సమస్య చేత బాధింపబడుతుందో విడుదల కలగాలి.
విశ్వాసంతో నీ బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా గొప్ప స్వస్థత కార్యాలు జరిగించు.
విశ్వాసంతో స్వస్థత కార్యాలు జరిగించు.
ప్రార్థనలో బలపడాలి ప్రభువా.
ప్రార్థనలో బలపడాలి,
ఏకాంత ప్రార్థన అనుభవంలో బలపడాలి ప్రభువా.
బలపడాలి.
చిన్నదానికి పెద్దదానికి నీ సన్నిధిని సాష్టాంగపడి సాగిలపడి ప్రార్థనలో నీ మీద ఆధారపడే విధంగా మమ్మల్ని సిద్ధపరచు ప్రభువా. మళ్ళీ విశ్వాసాన్ని వృద్ధి పొందించు దేవా. నీకు వందనాలు, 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 వందనాలు.
విశ్వాసాన్ని వృద్ధి పొందించు.
కనిపెట్టి ప్రార్థన చేయటానికి తెల్లవారుజామున మెలకువగలిగి లేచి మోకాళ్ళేసి అలవాటు దయచేయ్యా.
అలవాటు
అందరూ నిద్రించే నీ సీది వేళ మోకాళ్ళు నీ సన్నిధిని వెతికే అలవాటు మాకు దయచేయి. అది 3 నుంచి 5 మధ్యలోనే కాదయ్యా, 12 కావచ్చు, 1 గంట కావచ్చు, 2ంటికి కావచ్చు, 3ంటికి కావచ్చు, 4ంటికి కావచ్చు, 5.
అలవాటు మాకు నాలుగింటికి
నిశ్శబ్ద వేళ నీ సన్నిధిని వెతికేటట్లు, కనిపెట్టి నీ సన్నిధిలో కాచుకునేటట్లు కృపనివ్వవా.
శబ్ద వేళ సన్నిధిని కనిపెట్టి సన్నిధిలో కాచుకునేటట్లు
అలాగే నా ప్రభా పగటి వేళల్లో కూడా ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు నీ సన్నిధిని ప్రత్యేకంగా గడపడానికి అవకాశం ఇవ్వవా.
వేళల్లో కూడా ఎప్పుడు అవకాశం నీ సన్నిధిని ప్రత్యేకంగా గడపడానికి అవకాశం.
అలాగే నాయన వారంలో ఒక రోజైనా, కనీసం నెలలో 2-3 రోజులైనా, కనీసం నెలలో ఒక్క రోజైనా అన్నీ పక్కన పెట్టి, నెలలో ఒక్క రోజైనా అన్నీ పక్కన పెట్టి ఓ ఏకాంతంగా నీ సన్నిధికి వచ్చి, నీ పాదాల చెంతకొచ్చి ఉపవాసం ఉండి ప్రార్థనలో కనిపెట్టుకుని నా ప్రభా ఆత్మ బలము పొందేటట్టు అనుగ్రహించవా.
వారంలో ఒక రోజైనా, నెలలో అన్ని నెలలో ఒక్క రోజైనా అన్ని పక్కన పెట్టి ఏకాంతంగా నీ పాదాల చెంత ఉపవాసం ఉండి ప్రార్థనలో కనిపెట్టుకుని ఆత్మ బలం పొందేటట్టు అనుగ్రహించు.
మాలో ఆ ప్రార్థనాత్మను మేల్కొల్పు, పురికొల్పు ఎక్కువ చేయి తండ్రి.
ప్రార్థన ఎక్కువ ఆసక్తిని ఎక్కువ, సన్నిధిని కాచుకునే ఆసక్తిని, కనిపెట్టుకునే ఆసక్తిని ఎక్కువ,
ప్రార్థించే ఆసక్తిని ఎక్కువ చేయి తండ్రి. నీ సన్నిధిని కాచుకునే ఆసక్తిని ఎక్కువ చేయి తండ్రి. కనిపెట్టుకునే ఆసక్తిని ఎక్కువ చేయి తండ్రి. నిరీక్షణను, విశ్వాసాన్ని వృద్ధి పొందించు తండ్రి.
విశ్వాసాన్ని వృద్ధి పొందించు
కనికరించు. వీళ్ళందరినీ మీ చేతికి అప్పగిస్తూ నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థన విజ్ఞాపన మనవులన్నిటికీ జవాబులు పొందామని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి.
అందరినీ చేతి యేసు నామములో ప్రార్థన జవాబులు పొందామని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి.
ప్రార్థన విన్న దేవాదేవునికి స్తోత్రం చెల్లించుదామా?
ప్రార్థన విన్న దేవాదేవునికి స్తోత్రం చెల్లించుదామా?
గట్టిగా గట్టిగా
గట్టిగా గట్టిగా.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. అందరం పైకి లేచి నిలబడదాం.
పట్టుబడతారా? పట్టి విడుస్తారా? పట్టుబట్టాలి. ఎంతమంది పట్టుదలగా దేవుని సన్నిధిని కాచుకుంటారు చెప్పండి? కనిపెడతారా? రైట్. కుటుంబాలే కదలాల, కుటుంబాలు ప్రభావితం కావాలి. నీ కుటుంబం నీ సమాజానికి ఒక ఆశీర్వాదకరమైన కుటుంబంగా మారాలి, మాదిరి కుటుంబంగా మారాలి, భక్తిగల కుటుంబంగా మారాలి. అనేక కుటుంబాలకు ఒక దీపంలాగా నీ కుటుంబం మారాలి. ఆమేన్. నా దేవుడు అలా చేయును గాక. దానికి ముందు నీ ఫ్యామిలీలో నువ్వే నడుం కట్టాలి, నువ్వే మొదలు పెట్టాలి. పట్టుబట్టు. సమస్యలు 24 ఉండొచ్చు, సమాధానం యేసు దగ్గర ఉంది. నేను సేవకులు కూడా చెప్తున్నాను, ఈరోజు కూడా నా పరితాపం అదే. ఈరోజు కూడా నేను ఎక్కువ ఆసక్తిగా ఉండేది ఆ విషయంలోనే. ఏంటంటే ఆయన సన్నిధిని కనిపెట్టుకోవటంలోనే. మరి ఇంకేం చేయాలి? నా చేత కొన్ని పనులు కావు, ఆయన చేత అవుతాయి. ఇప్పుడు చేతనైతే మనం చేయాలి, లేకపోతే చేసేవాడికన్నా అప్పచెప్పాలి కదా, చేసే ఆయనకన్నా కనిపెట్టుకొని ఆయనకు అప్పచెప్పాలి కదా. అందుకనే అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే అలవాటు, ఏకాంతంగా వెళ్ళటం, ఆయన పాదాల దగ్గర కాచుకోవటం. నాకేం తెలియదు దేవా, ఇందులో ఎలా ముందుకెళ్ళాలో నాకు తెలియదు దేవా, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియదు దేవా, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు దేవా, ఈ పరిస్థితుల్లోంచి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు దేవా, నాకేం ఐడియా రావటం లేదు దేవా, నేను మొద్దును ప్రభువా, నీ ముందు ఒప్పుకుంటున్నా ప్రభువా, అంత తెలియలేదు. ఆయన పాదాల దగ్గర నేను కార్చిన కన్నీళ్ళు, ఆయన దయ కొరకు నేను కాచుకున్న తీరు నాకు ఎప్పటికప్పుడు అది కొనసాగించుకుంటానే ఉన్నాను నేను. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం అన్న భేదం లేదు, ఎప్పుడు ఛాన్స్ దొరికినప్పుడు వెళ్ళిపోయి కూర్చునేవాడిని ఆయన దగ్గర, దేవా కదలవా నా పక్షాన అని. మీకు తెలుసా, ఆశ్చర్య రీతిలో ఒకదానికోటి ఒకదానికోటి ఎవరో పని కట్టుకొని సమకూర్చినట్టు అన్నీ సెట్ అయ్యేవి. ఆయన దగ్గర కాచుకొని కనిపెట్టి ప్రార్థన చేసి ఆయన దగ్గర జ్ఞానం పొందుకొని తలపెట్టిన ఏ కార్యం ఫెయిల్ అవ్వాల, సక్సెస్ చేశాడు అట్లా. విను, తల్లి చెప్పే మాట కూడా విను, విను. ఆమెకు చెప్పు, ఆమెకు చెప్పాం, ఆమెకు చెప్పు. ఆయన మహాకృప, ఎన్నో కార్యాలు అనుభవించే మీకు ఇంత సాక్ష్యం ఇస్తున్నాను.
ప్రతి సమస్యకు యేసయ్య పాదాల దగ్గరనే సమాధానం ఉంది. నీకు పెద్ద ప్రార్థన నైపుణ్యం లేకపోవచ్చు, వెళ్ళి ఆయన దగ్గర దీనంగా కన్నీళ్లతో కూర్చోలేవా? కూర్చోలేవా? అనర్గళంగా ప్రసంగాలు చేయకపోయినా, ప్రార్థన మాటలు రాకపోయినా, మూగగా నీ గోడును దేవునికి చెప్పుకోవడం చేత కదా? కన్నీళ్లతో నాకు కనిపెట్టి సహాయం చేయ తండ్రి అని ఆ రెండు ముక్కలు అడగటం చేత కదా? నా పక్షాన కదులయ్యా, నా బిడ్డల పక్షాన కదులయ్యా, సంఘం పక్షాన కదులయ్యా, నాయకుని పక్షాన కదులయ్యా, నేను నాలుగు ముక్కలు చేత కావా? అసలు అక్కడికి వెళ్ళి కూర్చో, ఆ నడిపింపు ఆయనే ఇస్తాడు. నువ్వు ఎలా మొరపెట్టాలో కూడా ఆయనే నీకు నా నడిపింపిస్తాడు. అన్ని రకాల భాషలు, అన్య భాషలు మాట్లాడడానికి శక్తిని ఇచ్చాడే యెరూషలేము స్థానికులకి, నీకు నాకు శక్తిని ఇవ్వడంటావా? కాచుకుందాం. కృప మనకు తోడై ఉండునుగాక. చివరి ఆశీర్వాదంతో ముగించుకుందాం. తలలోంచి కళ్ళు మూయండి. పరిశుద్ధ తండ్రి, మళ్ళీ ఒక్కసారి బిడ్డలందరినీ చేతికి అప్పగిస్తున్నాను. ఎండ దెబ్బ తగలకుండా బిడ్డల్ని కాపాడు. అలాగే తిరిగి వెళ్ళనై ఉండగా మార్గమందు తోడై ఉండి సురక్షితమైన ప్రయాణం దయచేయి. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఈ సంగతులు వింటున్న వారిని కూడా బలపరచు. వారు అనేక మందితో పంచుకొని ప్రార్థనకు రేపబడేటట్లు, ప్రార్థనకు పురికొల్పుకునేటట్లు, కనిపెట్టి ప్రార్థన చేసుకుని గొప్ప కార్యాలు సాధించినట్లు సహాయం వచ్చి నీ సహవాసంలో వర్ధిల్లాలి బిడ్డలు. నీ సన్నిధిని ప్రతి ఒక్కరు అనుభవించాలి.
ఒక్కరు అనుభవించాలి.
ఆనాటి భక్తులు ఎలాగైతే ఆ భక్తి సాధన చేశారో మేము కూడా అలా సాధన చేయాలి. అనుగ్రహించు. శత్రువుని బంధించు, వాడి క్రియలు బంధించు, నిర్వీర్యపరచు.
నిర్వీర్యపరచు.
నిరాశ, నిరుత్సాహం, కృంగుబాటు వాడికివ్వు నాయన.
వాడికి
ఉత్సాహం, విశ్వాసం, ధైర్యం, ఉరికురికి పనిచేసే భాగ్యం మాకివ్వు దేవా.
విశ్వాసం, ధైర్యం మాకివ్వు దేవా.
బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించు. వారికి ఉన్న అప్పులు తొలగించు, రోగాలు స్వస్థపరచు, కుటుంబాల్లో కలతలు తొలగించు, కేసులు కొట్టి సంతానోత్పత్తి లేని వారి గర్భఫలం ఇవ్వు. శరీర సంబంధంగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాటిని తొలగించు.
ఇబ్బందులు పడుతున్నారో వాటిని తొలగించు.
ఎవరు ఏ విషయాల్లో నలుగుతున్నారో వారికి విడుదల దయచేయి.
నలుగుతున్నారు వారికి
దయచే.
ఆత్మీయంగా దిగజారిపోయి బలహీనతలకు చిక్కి పదే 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 పాపంలో పడుతున్న వారికి సరిదిద్ది ఉపవాసంతో నీ పాదాల చెంత కనిపెట్టుకొని ఆత్మ అభిషేకాన్ని పొంది, ఆత్మ బలాన్ని పొంది తిరిగి భక్తిలో పుంజుకోవడానికి
దిగజారిపోయి బలహీన పాపంలో పడుతున్న వారికి పాదాల చేత ఆత్మాభిషేకాన్ని పొంది ఆత్మ భక్తిలో పుంజుకోవడానికి
స్తోత్రం,
ప్రోత్సాహాన్ని ఇవ్వు, పురికొల్పును దయచే తండ్రి.
దయచే.
బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.
జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా. నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా.
స్తోత్రం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునని వాగ్దానం చేసిన దేవుడు, తన వాగ్దానాలు నెరవేరుస్తున్న ప్రభు. ఆమేన్. బలమైన జనముగా చేసినందుకు.
వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగునోయని, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగునోయని, ఎన్నికలేని వాడు బలమైన జనము అగునోయని, వాగ్దానములను నెరవేర్చి, వాగ్దానములను నెరవేర్చి వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను చేశావు. వారిలో నన్ను చేర్చావు, నీ వారసునిగా నన్ను చేశావు. ఆరాధన, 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 ఆరాధన. జ్యోతిర్మయుడ, ప్రేమ స్వరూపుడ, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ, మహాగణుడ, సత్యవంతుడ నా యేసయ్యా.
స్తోత్రం. ఆమేన్. నిషేధించబడిన వారిని, తృణీకరింపబడిన వారిని మూలకు తలరాయిగా చేసే దేవుడు. హృదయపూర్వకముగా ఆమేన్,
నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అగునుయని,
ఆమేన్.
నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అగునుయని, నీ మాటలను నెరవేర్చి, నీ మాటలను నెరవేర్చి నీతిమంతునిగా తీర్చావు. నా నీతివి నీవై నిలిచావు, నీతిమంతునిగా తీర్చావు, నా నీతివి నీవై నిలిచావు. ఆరాధన, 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 ఆరాధన. జ్యోతిర్మయుడ, ప్రేమ స్వరూపుడ, సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ, మహాగణుడ, సత్యవంతుడ నా యేసయ్యా. జ్యోతిర్మయుడ, ప్రేమ స్వరూపుడ, సర్వము నెరిగిన నా మహిమాన్వితుడా, మహాగణుడా, సత్యవంతుడా నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన, నీకే
ఆరాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన.
అందరం మళ్ళీ యేసయ్యా, హల్లెలూయా. ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన,
నీవే కదా నా
ఆరాధన,
నీవే కదా నా
ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన,
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా
ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి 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 హల్లెలూయా, హల్లెలూయా,
నీకే స్తుతి ఆరాధనీయుడా, ఆరాధనీయుడా, జీవదాత, నా యేసు ప్రభువా, నీకు స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము.
హల్లెలూయా.
నాకు బలమును ఆధారమును అయి ఉన్న దేవా, నీకు స్తుతి స్తోత్రము, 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 స్తుతి స్తోత్రము.
స్తుతి స్తుతి హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి స్తుతి
సైన్యములకు అధిపతియగు దేవా, నీకు.